తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలో వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ కల్పించి ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలని ఎలక్ట్రానిక్ మీడియా మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు శేఖర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ముందుగా తెలంగాణ విద్యా రేపటి నుండి జరగబోయేటువంటి పాఠశాలలు పిల్లల మొదలవుతుంది కాబట్టి ముందుగా నేను కోరుకునేది ఒకటే గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి గారి విద్యాశాఖ మంత్రి మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించిండు అది జర్నలిస్ట్ సీనియర్ నాయకులు అయినటువంటి పాశం యాదగిరి బిఆర్ లెలిను సుధాకర్ దొంతి రమేష్ గారు లాంటి నాయకులపై కలిస్తే వాళ్ళ ఆగ్ఞం మేరకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించాడు అదేవిధంగా ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా మాకు సంబంధించినటువంటి మా కష్టాలు మేము పడేటువంటి అంత తెలుసు కాబట్టి ఇప్పుడున్న సమాజంలో మొహబ్బాద్ జిల్లాలో టోటల్గా ఉన్నటువంటి మూడు వందల స్కూళ్ళ పైన ఉన్నాయి దాంట్లో హై స్కూళ్ళు వంద పైన ఉన్నాయి రెండు గవర్నమెంట్ హై స్కూల్ ఉన్నాయి రెండు గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నటువంటి నెల్లూరు ఒకటి మొహబ్బాద్ ఒకటి తర్వాత మిగతా సంబంధించిన ప్రైవేట్ స్కూళ్ళు నూట మూడు హై స్కూల్ కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి మొహోబాద్ జిల్లాలో కాబట్టి స్కూళ్ళలో దాదాపుగా కేజీబీ కానీ సో వెల్పర్ కానీ రిజిస్ కానీ ఎస్టీ వెలుపర్ కానీ ఈ సంవత్సరం జరిగిన పిల్లల దాంట్లో మూడు వేల మంది పైసలకు ప్రభుత్వ పాఠశాలలు చదువుతుంటే అదేవిధంగా ఐదు వేల మంది పైసలకు ప్రైవేట్ పాఠశాలలో పిల్లలు చదువుతున్నారు ప్రైవేట్ పాఠశాలలో జరిగేటువంటి పిల్లలకు మా జర్నలిస్టా మా స్థాయి మా స్థితిగతులు మీకు తెలుసు కాబట్టి మేము సమాజంలో ఉన్నటువంటి మార్పు కోసం ఫోర్త్ సెస్ లో పనిచేస్తామని మీకు తెలుసు ఆ ఫోర్త్ ఎస్టర్ పనిచేసేటువంటి పోలీసు కాని రెవెన్యూ గానీ కోర్టు కానీ జర్నలిజం కానీ వాళ్ళతో సమానంగా సమస్యలను సమస్యలను స్పందించి ప్రభుత్వాలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తుంది మేము జీవిస్తున్నాం కాబట్టి ఈరోజు అడ్మిషన్ ఇస్తున్నారు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫీజులు ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అని చెప్పి అకడేషన్ పేరుతోనే మీకు త్రీ ఇయర్స్ లేవు ఫోర్ ఇయర్స్ లేవు అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు మా కుటుంబాలను అట్లా పెట్టకుండా విద్యాశాఖ మంత్రులు తర్వాత విద్యాశాఖ డిఇ గారు స్పందించి మాకు వంద శాతం ఫీజు రాయితీ కల్పించాలని చెప్పి కోరుతున్నాను అదేవిధంగా దాన్ని పరిగణన తీసుకొని వరుస సంఘం అయినటువంటి వ్యాపార యజమాన్యాలు కావచ్చు అదేవిధంగా అనేక విద్యా సంస్థల్లో ఉన్నటువంటి మన మానుకోట జిల్లాలో మహబాద్ కావచ్చు మరిపడ కావచ్చు డోర్నకల్లు వరంగల్ కేసాంధ్రం సెంటర్ లో ప్రైవేట్ పాఠశాలలు ప్రైవేటు హై స్కూల్స్ అనేక ఉన్నాయి కాబట్టి దాన్ని మీరు పరిగణలో తీసుకొని దాన్ని పరిగణన తీసుకొని మాకు రాయితీ కల్పించాలని చెప్పి దాన్ని ఇంగ్లీష్ వర్డ్ లో డిమాండ్ కోరిక కోరుకుంటున్నాము ఆ కోరికను మాకు తప్పకుండా విడీస్తే మేము కూడా మీకు వెనువెంట ఉంటామని చెప్పి ప్రైవేట్ యజమాన్యాన్ని కోరుకుంటున్నాము